విద్యార్థి పరిషత్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్. జ్ఞానశీల్ ఏకత పరిషత్ ప్రత్యేకత, జ్ఞానశీల్ ఏకత పరిషత్ ప్రత్యేకత. విజయవంతం చేద్దాం తెలంగాణ రాష్ట్ర విశ్వవిద్యాలయ సమ్మేళనాన్ని, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. మాచర్ల రాంబాబు, abvp రాష్ట్ర కార్యదర్శి. ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నమస్కారం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడో తేదీలలో ఇదే వేదిక కాకతీయ యూనివర్సిటీ ఆడిటోరియం వేదికగా తెలంగాణ రాష్ట్ర విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయ విద్యార్థుల సమ్మేళనాన్ని నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా Kakatiya university vice chancellor K Pratap Reddy గారు, అదేవిధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అఖిల భారత సహ సంఘటన మంత్రి మాననీయ బాలకృష్ణ గారు, క్షేత్రీయ సంఘటన మంత్రి మాననీయ శివకుమార్జీ, ప్రాంత ప్రముఖ డాక్టర్ మాసాడి బాబురావు గారు ఇందులో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశాలలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు విశ్వవిద్యాలయాల నుండి వెయ్యి మంది విద్యార్థులు దీనిలో పాల్గొనబోతున్నారు. రెండు రోజులు జరిగేటువంటి ఈ యొక్క సమావేశాలలో ఉన్నత విద్యలో వచ్చినటువంటి మార్పుల మీద, ఉన్నత విద్యలో వస్తున్నటువంటి మార్పుల మీద, ఉన్నత విద్యకు సంబంధించి విశ్వవిద్యాలయాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈ యొక్క సమావేశాల్లో చర్చించబోతున్నాం. అదేవిధంగా విశ్వవిద్యాలయంలో ఎదుర్కొంటున్నటువంటి దుర్భర పరిస్థితుల మీద ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించబోతున్నాం. మనందరికి కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాదాపుగా పన్నెండు సంవత్సరాలు గడుస్తుంది. రెండు వేల పదమూడవ సంవత్సరంలో, రెండు వేల పదవ సంవత్సరంలో జరిపినటువంటి నియామకాలు తప్పిస్తే ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ యూనివర్సిటీలలో ఒక్కటంటే ఒక్క నియామకం కూడా జరగలేదు. ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, కాకతీయ యూనివర్సిటీలో కానీ, తర్వాత మిగతా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కానీ, తెలంగాణ యూనివర్సిటీలో కానీ, తెలంగాణ ఉద్యమ వేదికలో నిలిచినటువంటి విశ్వవిద్యాలయాల్లో ఇప్పటికి కూడా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునే ఈ విశ్వవిద్యాలయాల్లో బోధనా బోధనేతర సిబ్బంది నియమించకుండా పరిశోధనకు నిలవైనటువంటి యూనివర్సిటీలలో పరిశోధన పడికేసే విధంగా, పాఠాలు చెప్పకుండా పరీక్షలు నిర్వహించే విధంగా ఈ యొక్క యూనివర్సిటీలలో సిచ్యువేషన్ ఉన్నది.
మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు పోయిన పోయిన ప్రభుత్వం మీద ప్రచారంలో చాలా ఆరోపణలు చేసిండు. పేద విద్యార్థులు చదువుకునేటువంటి యూనివర్సిటీలను కావాలనే నిర్వీర్యం చేస్తున్నారు, ఈ యూనివర్సిటీలను మట్టు పెట్టాలని చూస్తున్నారు, ప్రైవేట్ యూనివర్సిటీలను ప్రోత్సహిస్తున్నాడు, పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందదని చెప్పేసి మేము వచ్చేది ఉంటే ఖచ్చితంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేస్తాం, ఖచ్చితంగా యూనివర్సిటీలో ఏ సమస్యలు లేకుండా చేస్తాం, యూనివర్సిటీలో ప్రత్యేక గ్రాంట్ను కేటాయించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీలను అభివృద్ధి చేస్తామని చెప్పిండు. కానీ రెండు సంవత్సరాలు అవుతుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చి ఆయన యొక్క హనీమూన్ పీరియడ్ అయిపోయింది. హనీమూన్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలోకి ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం చెప్పిండంటే, ఈ ఉస్మానియా యూనివర్సిటీకి నిధులు అడగడానికి మా యొక్క వైస్ ఛాన్సలర్కు నోరస్తలేదు, వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. గత ఆగస్టు ఇరవై తారీఖున చెప్పినప్పుడు నువ్వు ఎందుకు మరి వెయ్యి కోట్లు రిలీజ్ చేయలే అని చెప్పేసి అంటారని చెప్పేసి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు వాళ్ళ సోనియమ్మ బర్త్డే రోజు వస్తానని చెప్పేసి డిసెంబర్ పదో తారీఖు రోజు రావడం జరిగింది. ఆ రోజు వస్తూ వస్తూనే వెయ్యి కోట్లు రిలీజ్ చేస్తూనే ఇక్కడికి వచ్చినా మీ కాగితం పట్టుకొని వచ్చినా కేసీఆర్ లెక్కనో మిగతా వాళ్ళ లెక్కనో నీ మాటలు చెప్పడానికి రాలేదు, ఖచ్చితంగా ఈ యూనివర్సిటీని అభివృద్ధి చేస్తానని చెప్పడం జరిగింది. ఆ వెయ్యి కోట్ల రూపాయలు కేవలం పరిపాలన అనుమతులు మాత్రమే ఇచ్చి విద్యార్థుల నోట్లో మందు కొట్టిండు. దాని మీద ఏ అంటే ఫ్యాకల్టీ నియామకం మీద కానీ యూనివర్సిటీని అభివృద్ధి చేయడం విషయంలో కానీ దేని విషయంలో మాట్లాడకుండా విద్యార్థులను నట్టేట ముంచిండు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విద్యార్థులను ముంచడంలో అందవేసిన చేయని చెప్పేసి abvp ఆరోపిస్తూ ఉన్నది. మరి వెయ్యి కోట్ల రూపాయలు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మక ఉస్మానియా యూనివర్సిటీని ప్రకటించావు కదా, మరి మిగతా పదిహేడు పద్దెనిమిది యూనివర్సిటీల పరిస్థితి ఏంది? విద్యార్థులందరూ కూడా, విద్యార్థి సమాజం అందరూ కూడా, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా, సమాజం అంతా కూడా ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటువంటి యూనివర్సిటీలు అన్నిటి కూడా ప్రతి యూనివర్సిటీకి ఐదు వందల కోట్లు, చిన్న యూనివర్సిటీలకు, కాకతీయ యూనివర్సిటీకి వెయ్యి కోట్లు కేటాయించాలని చెప్పేసి అడుగుతున్నారు. మరి వీళ్ళకి నువ్వు ఏం సమాధానం చెప్తావో నువ్వు మీడియా ముఖంగా ఈ సమాజానికి తెలియాల్సిన అవసరం ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీలకు పదివేల కోట్ల రూపాయల ప్రత్యేక గ్రాంట్ను కేటాయించాలని చెప్పేసి abvp డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఈ యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి డెబ్బై శాతం ఖాళీగా ఉన్నటువంటి బోధనా బోధనేతర సిబ్బందిని నియమించి ఇక్కడ పరిశోధనకు పెద్దపీట వేయాల్సిందిగా abvp డిమాండ్ చేస్తున్నది. లేని పక్షంలో రాబోయే కాలంలో విశ్వవిద్యాలయ విద్యార్థులతో కలిసి ఈ యొక్క ప్రభుత్వానికి చరమగీతం పాడేటువంటి రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ మిగతా యూనివర్సిటీలు ఉద్యమాల కేంద్రాలుగా వెలిసినాయి. కాబట్టి నువ్వు ఏదైతే హామీలు ఇచ్చినవో ఫోర్ ట్వంటీ హామీలు, సిక్స్ గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినవో ఆ యొక్క హామీలను నెరవేర్చే వరకు విద్యాశాఖ మంత్రిగా ఉండి కనీసం విద్యార్థులకు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫీ రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. ఆ విద్యార్థులందరూ కూడా అందమో రామచంద్ర అని చెప్పేసి మెస్ బకాయిలు చెల్లించకుండా, వాళ్ళకు హాస్టల్ వసతి కల్పించకుండా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఎవరికి మొరపెట్టుకోవాలో తెలియలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి విశ్వవిద్యాలయాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలు కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రిగా నీ మీద ఒక పెద్ద నీకు ఒక పెద్ద బాధ్యత ఉన్నది, దాన్ని తీర్చాల్సిన బాధ్యత నువ్వే తీసుకోవాలి. ఖచ్చితంగా విద్యారంగానికి రాబోయేటువంటి బడ్జెట్లో, ఇప్పుడు ప్రవేశపెట్టే బడ్జెట్లో పదిహేను శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి abvp యొక్క రాష్ట్ర మహాసభలు ఏవైతే విశ్వవిద్యాలయ సభలు ఉన్నాయో దాని ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో విద్యార్థులందరూ కూడా విశ్వవిద్యాలయ వేదికగా తెలంగాణ ఉద్యమ తరాలో నీ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మరొకసారి నడుం బిగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి ఈ యొక్క విద్యార్థులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఒకటే అప్పీల్ చేస్తున్నది abvp. తెలంగాణ రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఒకే అప్పీల్ చేస్తున్నది, ఈ యొక్క విశ్వవిద్యాలయ విద్యార్థుల సమ్మేళనం అనేది అందరిది కాబట్టి దీన్ని అందరూ విజయవంతం చేయండి, దీని లోపల జరిగేటువంటి చర్చల లోపల పాల్గొనండి, దీన్ని విజయవంతం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక బాధ్యతాయుతంగా విద్యార్థుల ద్వారా మనం ఎలాంటి డెవలప్ చేయాలి, ఎలాంటి సంస్కరణలు తీసుకురావాలి, ఎలాంటి ఏం చేయాలని అన్ని కూడా ఇక్కడి నుంచి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థుల లోకానికి కూడా మేము అప్పీల్ చేస్తున్నాము.